ఈ సీఎం ఏ విధంగా ఉన్నదంటే ఒక చిన్న పాట ద్వారా చెప్తా. ఈరోజు ఏంటంటే అందరూ సీఎంలు ఏం చేస్తారు, డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తుంటే మన సీఎం సారేమో వేదికలెక్కి తిట్టన తిడుతుండే, నిరుద్యోగుడా రారా ఈ రేవంత్ రెడ్డిని తరిమి కొట్టురా. అందరు సీఎంలు భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటే భవిష్యత్తు గురించి ఆలోచించక, అయ్యో భవిష్యత్తు గురించి ఆలోచించక మన సారేమోనో ఆ ఉద్యోగాలు లేవలేవు, స్కాలర్షిప్ ఏమో రానే రాలేదు. విద్యార్థులారా ఆలోచించండి, రేవంత్ రెడ్డిని తెలంగాణ నుండి తరిమి కొట్టండి. అందరు సీఎంలు రైతు రుణమాఫీ రైతు బంధు చేస్తుంటే ఆ యొక్క గ్యారంటీలతోటి ఈరోజు గద్దెకెక్కిన మన సారేమో ఈరోజు అవన్నీ మర్చిపోయి తాగుతూ తినుతూ ఊరేగుతున్నాడే. ఓ రైతన్నల్లారా రాండి, మీ భవిష్యత్ ఏమో తేల్చుకోండి. కాబట్టి ఒకటే చెప్తున్నా, నిరుద్యోగులారా, విద్యార్థులారా, రైతన్నలారా, నాలుగు కోట్ల ప్రజానికమా, ఈరోజు రేవంత్ రెడ్డి మనకు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు ఏంటంటే కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ రావడాన్ని అందరూ స్వాగతించారు. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాతనన్నా మాకు ఉద్యోగాలు వస్తాయి కావచ్చు, మాకు రిక్రూట్మెంట్ జరుగుతుంది కావచ్చు, మా పేద తల్లిదండ్రులలో ఈరోజు కన్నీళ్ళు ఆపి సుఖం చూస్తాం కావచ్చు అనుకున్నాం. కానీ ఈ యొక్క గవర్నమెంట్ కూడా ఈ యొక్క వంద రోజులలో తెలంగాణకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, సబ్బండ వర్గాలకు కావచ్చు, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో చేసింది ఏం లేదు. ఆ రోజు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉండే, ఈరోజు కరెంటు కూడా తీసేస్తుర్రు. రేపు పొద్దుగాల నేను, నువ్వు, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ లక్షల లక్షల కోట్లు అయితే ఇక్కడనే ఆర్ట్స్ కాలేజ్ చుట్టూ వాళ్ళని ఉంటే అందరూ ఊరేసుకొని చచ్చిపోయే రోజులు వచ్చినాయి. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క కాంగ్రెస్ హటావో తెలంగాణ బచావో అనే నినాదంతో ముందుకు పోతేనే విద్యార్థులను నిరుద్యోగం బాగుపడతాం. వెంటనే యొక్క సోయి ఈరోజు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఎన్నుకున్నది మేము, ఈరోజు అడిగే హక్కు మాకున్నది. అశోక్ సార్నేమో ధర్నా ఎత్తే అశోక్ సార్ విషయం ఏంటిదట అక్క అంటే మొన్నటి దాకా ఆయనకు అవకాశం ఉన్నది కాబట్టి అశోక్ సార్ని వాడుకొని ఈరోజు గెలిచిండు. అదే అశోక్ సార్ని వాడుకొని గెలిచిన వ్యక్తి ఈరోజు ఆ అశోక్ సార్కి పాపం మెగా డిఎస్సిలో ఇరవై రెండు వేల జాబులు ఉన్నాయని ప్రశ్నిస్తే ఆ యొక్క జాబులు రిక్రూట్మెంట్ చేయక ఈరోజు ఆయన ఏమో దీక్ష చేస్తుంటే ఆయన అరెస్ట్ చేసి కొట్టించిన దాఖలాలు ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది కదా. ఈ యొక్క బల్మూరు వెంకట మాట వింటలేడా, కోదండరాం సార్ మాట వింటలేడా, ఆయన ఎమ్మెల్సీ చేసి ఎందుకక్క? ఇది ఒకటే గుంపు మేస్త్రి మాట ఒకటే వినాలి, కాంగ్రెస్లో కావచ్చు తెలంగాణ ప్రజలు కావచ్చు, గుంపు మేస్త్రి పాట వినాలే. మొన్న పాపం ఇంకా దళిత గా భట్టి విక్రమార్క అన్నాడు, గా కొండ సురేఖ గంత కించపరుస్తారు అక్క.
వీళ్ళేమో యాదాద్రి కాన్నేమో మంచి మంచి కుర్చీలు వేసుకొని కూర్చోవాలి. అంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో దళితులను కించపరచన్నా నీకు అధికారం ఇస్తే, ఈరోజు బీసీలను కించపరచన్నా, ఇదా నీ యొక్క అహంకారం తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు సబ్బండ వర్గాల గురించి ఆలోచించే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఒక తన అగ్రవర్ణ కులాల గురించి ఆలోచించి తెలంగాణ భ్రష్టు పట్టిస్తుండు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఒక తెలంగాణ నుండి రేవంత్ రెడ్డిని తరిమి కొట్టాలి. రేపో ఎల్లుండో మనకు అందరికీ తెలుసు లోక్సభ నోటిఫికేషన్ వస్తుంది. లోక్సభ నోటిఫికేషన్ మళ్ళీ ఏం చేస్తారంటే ఊరూరు తిరిగి మళ్ళీ ఏంటంటే ఉత్తపాటనే వాడతాడు, ఊరూరు తిరుగుతాడు, ఉత్తపాటనే వాడతాడు. ఏం పాట, నీ అది చేసినా ఇది చేసినా నీ అత్తున్న ఆరు గ్యారంటీలు. అరే బాబు, ఒక్కసారి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు చదువుకున్నావు చదువుకోవాలని నాకు తెలియదు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ ఒక్క గ్యారంటీ కూడా అమల్లోకి కాదు. ఇది ఒకటి ఏంటంటే మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు ఇదే ముచ్చట కాలం అయింది. మళ్ళీ రేవంత్ రెడ్డి అంటాడు వీళ్ళని గెలిచిన తర్వాత మళ్ళీ ఢిల్లీ తీసుకుపోయి కండువాలు కప్పించి మళ్ళీ అది ఇది చేసుడు ఉంటుంది. కాబట్టి నేను ఏంటంటే గెలిచిన తర్వాత వాళ్ళు వీళ్ళని చేర్పించుకోవాలి, నా కాంగ్రెస్ పార్టీని బల బలపరచుకోవాలని ఉన్నది కానీ ప్రజలకు సేవ చేయాలని నాకు లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచించండి, ఒక రాబో లోక్సభ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ యొక్క విద్యార్థి, మీ యొక్క నిరుద్యోగి, మీ కొడుకు ఉద్యోగం ఇచ్చిందా, మీ కొడుకు స్కాలర్షిప్ ఇచ్చిందా, మీ యొక్క కుటుంబానికి రైతు బంధు ఇచ్చిందా, మీ కుటుంబానికి రైతు రుణమాఫీ చేసిందా, మీ కుటుంబంలోని పొలాలు ఎండిపోతున్నాయి నీళ్ళు ఇస్తుందా, వీటన్నిటి గురించి ఆలోచించండి. మీ భవిష్యత్తు గురించి ఆలోచించండి, మీ కుటుంబం భవిష్యత్తు గురించి ఆలోచించి మీరందరూ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలి. ఆ రోజు అన్నాడు, ఈరోజు వంద రోజులు పూర్తయిన తర్వాత అది చేస్తా ఇది చేస్తా అది అన్నాడు. వంద రోజులు పూర్తయింది, ఏడున్నావు సార్ ఒక్కసారి మాకు కనబడు, మరి ఒక యూనివర్సిటీకి ఒక్కరోజు వచ్చిపో ప్లీజ్, చూడాలనిపిస్తుంది నేను, ప్లీజ్ చూడాలనిపిస్తుంది, ఒక్కసారి వచ్చిపో. వచ్చిన తర్వాత ఇక్కడ విద్యార్థులను ఏ విధంగా సేవ్ చేసినో చూద్దాం. ఈరోజు ఏంటంటే అందరు ఆ కేపాల పాటలో బామ్మని చేరినట్టు నీ పాటలో కూడా ఇంకా నాలుగు రోజులు అయితే ఓడోడ చేరుతాడు. ఏదో ఊపున్నా అని ఇప్పుడు నడిపిస్తున్నావు కానీ ఒకటే చెప్తున్నావు, రేవంత్ రెడ్డి అధికారం ఎవరికి శాశ్వతం కాదురా అబ్బాయి. నీకు పరిపాలన చేయమని ఇచ్చిర్రు, నీ భాష మార్చుకో, నువ్వు చేసే పని విధానం మార్చుకో. నిన్ను ఏంటిదంటే నాలుగు కోట్ల ప్రజానికం వెంబడి నడువు కానీ ఈరోజు ఉద్దర ముచ్చట చెప్పి ఉద్దర మాటలు మాట్లాడి వాళ్ళ నీళ్ళని తిడితే నీకేం రాదు. ప్రజలు నిన్ను గెలిపించారు కాబట్టి ప్రజలకు మేలు చేయాలి, విద్యార్థులకు మేలు చేయాలి, నిరుద్యోగులకు మేలు చేయాలి. అబ్బాయి సీఎం పలానా సీఎం మంచిగా చేసిందని పేరు ప్రఖ్యాతలు సాధించాలి. కాబట్టి వీటన్నిటి గురించి ఆలోచించాలి. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని ఉస్మానియా యూనివర్సిటీ వేదిక సాక్షిగా ఒక నిరుద్యోగిగా, ఒక విద్యార్థిగా, ఒక పేద తల్లిదండ్రుల కొడుకుగా చెప్తున్నక్క.